INQUILABTV prime time news కి స్వాగతం. MMR ట్రస్ట్ తరపున ప్రతి కుటుంబానికి అండగా నిలుస్తామని ప్రత్తిపాడు నియోజకవర్గ వైసీపీ నేత, నరసాపురం పార్లమెంట్ నియోజకవర్గ పరిశీలకుడు ముదునూరి మురళీకృష్ణరాజు అన్నారు. సోమవారం మండలంలోని ధర్మవరం గ్రామంలో పర్యటించి గ్రామానికి చెందిన నూలు భావన ఋషి ఇటీవల అనారోగ్యానికి గురి కావడంతో వారిని పలకరించి ఆరోగ్య వివరాలు అడిగి తెలుసుకుని వారి కుటుంబ సభ్యులను పరామర్శించి 5,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించారు. ఈ సందర్భంగా మురళీకృష్ణరాజు మాట్లాడుతూ తమ ట్రస్ట్ తరపున ప్రతి నిరుపేద కుటుంబాన్ని ఆదుకోవడంతో పాటు అండగా ఉంటానని భరోసా కల్పిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ నానిపల్లి చంటి, కోలా తాతబాబు, బొల్లు నాగేశ్వరరావు, జువల దొరబాబు, రాయుడు దొరబాబు, గుద్దాటి రమేష్, గిడుతూరి రాంబాబు, నూలు రమణ, నూలు నూకరాజు, కేశవరపు శ్రీను, నల్ల వెంకటేష్, దాడి పుత్రయ్య, కడారి వీరబాబు, కడారి శ్రీను, వైసీపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇంకెంతగా మనం ఈ సంవత్సరం బీటెక్
దగ్గరండి. ఈ సంవత్సరం చదువుకోమన్నామని బాధపడుతున్నామని చెప్పారండి.
చదువుకోవడం. బాగా.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.